కళ్ళ దృష్టి అంటే ఏంటి? కొత్తదా ఏమి కాదే. ఈ కళ్ళ దృష్టి ఎలాంటి కోటీశ్వరుడైనా పేదవాణ్ణి చేసేస్తుంది. ఉదాహరణకి ఎంతో గొప్పగా ఎదిగిన వాణ్ణి చూసి నీకేంటి బాబు, నువ్వు పెద్ద కోటీశ్వరుడివి అన్నా కూడా అది కూడా ఒక రకంగా కళ్ళదృష్టే.
ఈ రోజు కళ్ళ దృష్టి వల్ల బాగా జరుగుతున్న వ్యాపారం హఠాత్తుగా నష్టం ఏర్పడచ్చు. అనవసరంగా మందులు ఖర్చు ఏర్పడచ్చు. అనుకున్న పనుల్లో ఆటంకం ఏర్పడచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఎదురవచ్చు. ఇలా అన్ని సమస్యలకు పరిష్కారమే ఈ కళ్ళ దృష్టి కవచం.
ఈ కళ్ళ దిష్టి ఇప్పుడొచ్చిందా? లేదు, పాతకాలం నుంచి మనందరం కూడా ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్య ఇది. అందుకే రాజులు యుద్ధానికి వెళ్లి వచ్చిన తర్వాత మహారాజుకి సేనలకి దిష్టి తీసేస్తారు. ఇప్పుడు అర్థమైంటుంది కదా ఆ కళ్ళ దృష్టి ఎంత భయంకరమైనదో. ఈ కళ్ళ దృష్టి ఆ కాలం నుంచే మనల్ని భయపెడుతూ ఉంది. ఇలాంటి పెద్ద సమస్యకి పరిష్కారం చూపించేదే ఈ కళ్ళ దృష్టి కవచం.
నా పేరు రాజేంద్రన్. ఈ ఏరియాలో ఎచ్చాల కొట్టు పెట్టుకొని ఉన్నాను. నా కొట్టుకి మంచి పేరుంది. ఎందుకంటే నేను మంచి వస్తువులే అమ్మడం వల్ల కస్టమర్స్ వెతుక్కుంటూ వస్తారు. బాగా వ్యాపారం జరిగేది. ఎవరి కళ్ళు పడ్డాయో తెలియలేదు. వ్యాపారం తగ్గిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నో వేలు పెట్టి సరుకు కొని ఉంచాను. ఏం చేయాలో అర్థం కాలేదు. నేను మొక్కని దేవుడు లేడు, వెళ్ళని గుడి లేదు. ఇలాంటి సమయంలోనే నా సమస్యని చెప్పుకొని బాధపడ్డాను. అప్పుడే నేను ఆలోచించాను, ఎవరి కళ్ళో పడ్డాయి అని. అప్పుడే నేను ఆలోచించాను, ఒకరు కనుదిష్టి కవచం గురించి చెప్పారు. కనుదిష్టి కవచాన్ని ఆర్డర్ పెట్టి వెంటనే కొన్నాను. ఈ కనుదిష్టి కవచంలో కనుదిష్టి డాలర్ ఉంది. ఆ కనుదిష్టి డాలర్నే నేను మెడలో వేసుకున్నాను. గరుడ ముఖం ముద్రించిన ఉంగరం దాన్ని వేలికి వేసుకున్నాను. గుర్రం నాడ కొట్టు బయట తగిలించాను. ఎప్పుడైతే ఈ కనుదిష్టి కవచం నా షాపుకు వచ్చిందో అప్పటి నుంచి వ్యాపారం బాగా జరుగుతుంది. పాత కస్టమర్లు అందరూ తిరిగి వచ్చారు. డబ్బు కొరతనేదే లేదు. చాలా సంతోషంగా ఉన్నాను. ఈ సంతోషానికి కారణమే ఈ కనుదిష్టి కవచమే.
ఈ కనుదృష్టి కవచంలో గరుడ మొహం రూపం కలిగిన ఉంగరం, కనుదృష్టి తొలగించే కనుదృష్టి డాలర్ ఎంతో శక్తివంతమైన గుర్రపు నాడాతో ఇవ్వబడుతుంది. ఈ కళ్ళదృష్టి కవచం మీ ఇంట్లో ఉంటే రాబడి ఎక్కువ అవుతుంది. కనుదృష్టి ఉండనే ఉండదు. అనుకున్న పనిలో విజయం పొందుతారు. మందుల ఖర్చులు ఉండవు. మరింకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే కనుదృష్టి కవచాన్ని ఆర్డర్ చేయండి. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.